అతి వేగం వద్దురా ప్రాణం ముద్దు హెల్మెట్ ధరించు మరణాన్ని జయించు నేను చెప్పేది లిఖించు మానవులకు వినిపించు ఇద్దరికంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణము వద్దు నిండు ప్రాణం ముద్దు మానవా మద్యం తాగి వాహనం నడిపితే నా దగ్గరకే వచ్చేస్తాం దానికి నేస్తాం అది లేకుంటే నీ జీవితం అస్తవ్యస్తం నిర్వచ్చు నీ పతనానికి తొలిమెట్టు పెట్టకు దానికి నీ బ్రతుకులు తాతట్టు భద్రతపై మనసు పెట్టరా ప్రమాదాలను అరికట్టరా ట్రాఫిక్ నియమాలను పాటించండి రోడ్డు ప్రమాదాలను నివారించండి నిధానమే ప్రధానం వేదం కన్నా ప్రాణం చిత్రగుప్త లిఖించు జనానికి తెలిజ్ ఒక సెకండ్ పాటు నీ నిర్మించు నీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపు పలకకండి ఎక్కడ పడితే అక్కడ హైవే రోడ్డును క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపం క్షణకాలం పదేవసానం జీవిత కాలం భద్రతని ఆయుధం అయితే ప్రమాదం అవుతుందిరా మానవ ప్రభు నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు హెల్మెట్ పెట్టుకో నా చెత్తాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్లకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చిట్టాల నుంచి తప్పుకోండి లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు మద్యం తాగి వాహనాలు నడపకండి నా దృష్టి నుండి తప్పుకోండి నా దృష్టిలో పడ్డారా మీ బతుకు కష్టం